విజయ దేవి.
ఆ
రాజు కచ్చిరికా నుండి ఎప్పుడు వస్తున్నాడో భర్త రాకడ కళ్ళ చూసి నేను అనుకున్నానో లేదో నా భర్త కచ్చిరికా చెల్లి ఎల్లి వస్తున్నాడా అని.
ఆ ఆ
భర్తే భగవంతుడు, మొగడే మోక్షము. ఐదో తనాన్ని మించిన ఆనందం ఆడదానికి ఇంకేముంటది?
ఆ
ఎడ్డివాడు భర్త అని ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు భర్త అని కునిపివ్వరాదు, ముసలోడు మొగడని మూతిపోట్లు ఓడవరాదు. సన్యాసి భర్త అయితే సంకజోరులు మోసి భర్తను దాదుకున్నది భార్యో అన్నారు.
ఆ
నా భర్త వస్తాండు, నా పుణ్యవాతి పురుషుడు పూసల్ల దారము.
ఆ
భగవంతుని సేవల కన్నా భర్త సేవలే బహు గొప్ప అంటారా అని.
ఆ
అత్తమామ సేవ చేసే అల్లిరాని భర్త సేవ చేసే భాగ్యవతి సతుకు నాలుగలిగిన విజయ దేవి.
ఆ ఏయ్
చెంబుతోడు ఉదకాలు చేతుల నివల్లి అత్తరు పన్నీరు సాయి సవ్వాది పట్టుకొని భర్త పాద పూజ కొరకు వస్తున్నది ఆ విజయ దేవి.
ఆ దేవియా
ఎట్లా వస్తున్నది?
ఏయ్
చెంబుతోడు ఉదకాలు చేతుల నివల్లి, చెంబుతోడు ఉదకాలు చేతుల నివల్లి,
చేతులని మళ్ళీ
చేతుల నివల్లి. ఓ తల్లి పట్టుకున్నది, చెయ్యి పట్టుకున్నది,
చేయి పట్టుకున్నది.
తల్లి పట్టుకున్నది, చెయ్యి పట్టుకున్నది,
అరెరెరెరెరెరే. పట్టుకున్నది,
చెయ్యి పట్టుకున్నది, ఓ చెయ్యి పట్టుకున్నది.
చేయి పట్టుకున్నది, చేయి పట్టుకున్నది.
కళ్ళ దర్వాజ ఘనముంగ దాటేనా, కుల్ల దర్వాజ క్షేమంగా దాటేనా?
సేవంగ దాటేనా
తన భర్త వేటికి తల్లి వద్ద ఉన్నది, తన భర్త వేటికి తల్లి గారు వచ్చారా? తల్లి గారు వచ్చారా? తెచ్చిన ఉదకాలు ప్రాణాలు కడిగారా? తెచ్చిన ఉదకాలు ప్రాణాలు కడిగారా?
బాబా విజయ దేవి.
ప్రాణాలు కడిగారా? ప్రాణాలు కడిగారా? అగో ప్రాణాలు ఉదకము పైన చల్లుకున్నది.
శభాష్, భార్య అంటే గిట్లుండాలి.
నిలువెల్ల భర్తకు నీ వల్ల ఇచ్చానా?
కూర్చోబెట్టు.
నీ వల్ల విద్యానా? నీ వల్ల విద్యానా?
మెచ్చినాను మెచ్చినానే రామ రామో,
రామ రామ
మెచ్చినాను మెచ్చినానే రామ రామ, ఈగ మెచ్చిన నచ్చినానే రామ రామ,
మెచ్చినాను మెచ్చినానే రామ రామ, మెచ్చినే నచ్చినానే రామ రామ,
మెచ్చిన నచ్చినానే రామ రామ, నీ చిలకల మోకము రామ రామ బామా, చిలకల మోకము రామ రామ, ఇది చిన్నవాయున్నదేమే రామ రామ, చిన్నవాయున్నదేమే రామ రామ, నీ అవసర మోకము రామ రామ, వారిపోయి ఉన్నదేమే రామ రామ,
మెచ్చినే నచ్చినానే రామ రామ, నీ చిలకల మాకాము రామ రామ, చిలకల మాకాము రామ రామ, చిన్నవాయి ఉన్నదే రామ రామ, చిన్నవాయి ఉన్నదే రామ రామ, నీ అవసర మాకాము రామ రామ, వరపై ఉన్నదే రామ
నీకు చీరలు లేకనా, తిన్నవా ఉన్నవా, రైకాలు లేకనా, రంది నీకు కలిగనా, సొమ్ములు లేకనా, పోయి తప్పిపోతివా బామా విజయదేవి.
ఏయ్
ఎప్పుడు నేను ఇంటికి వచ్చినా గుర్జ గింజల్లాంటి నీ కళ్ళతోటి, వాడిపోయిన తొండ పండ్ల లాంటి నీ పెదవులతోటి ముత్యాల నీ నోట రతనాల మాట మాట్లాడుకుంటా నా దగ్గరికి వచ్చేదానవు.
ఆ
నిన్ను చూసి నేను సంబరపడేవాణ్ణి, నా ఆకలే మర్చిపోయేవాణ్ణి. ఇవ్వాళ్ళ దినం లోపల కాయలు కొట్టిన మామిడోళ్ళ కలసిన్నదైన మండలు కొట్టిన మాటోళ్ళు నీ ముఖం మార్చుకున్నావు. నువ్వు ఏమి లేక బాధపడుతున్నావు, నాతోటి చెప్పవే ఓ విజయదేవి.
ఏది కావాలంటే అది ఇస్తావా అన్నయ్యా?
తదాస్తు తప్పకుంటింత కోరుకో, నువ్వు కోరుకున్నట్టే ఉంటే నా రత్నాపూర్ మొత్తం నీకే రాస్తా.
ఆ అంటే రత్నాపూర్ నీ తాత అనుకుంటున్నావా, అన్ని అమ్మని అనుకుంటున్నావా?
నా తాతదే నా అమ్మదేనే, అందుకనే రాసిస్తానంటానా.
అందుకే రాసిస్తానంటున్నావా? అంతేనా?
అంతే.
నాదా ప్రాణేశ్వర, ఓ నాద ఓ నాద పుణ్యవాది పురుషుడా, పూసల్ల దారమ తల పైన బడుగు మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమా. ఎండికి ఎత్తైన వాళ్ళము నాద, బంగారానికి బలమైన వాళ్ళము. మూలల్ల ముత్యాల రాసులు, బాదుల్ల పౌడాల రాసులు, ఎండంటే మన ఇంటిలోన పిండి సమానం ఉన్నది. బంగారం అంటే బానిసై తిరుగుతున్నది. నాదా ఎండు ఉండి ఎందుకు, బంగారం ఉండి ఎందుకు, నాద బంగుళాలు ఉండెందుకయ్యా? నాదా ఏడేడు మేడలో నా ఓ నాదా, నాదా ఏడేడు మేడల్లా ఓ నాదా,
అయ్యో ఏడేడు మేడల్లా ఓనారా,
మనకు అన్ని ఉన్నాయి కానీ ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓనారా,
అలా మన బాబి కడుపులోనా ఓ నాదా,
మన బావి కడుపులోనా ఓనారా,
నాదా అమ్మాని పిలవనయ్యా ఓ నాదా, మనకు ఆడి పిల్లలు లేరు ఓ నాదా, నాదా బాబంట విలువ నాదా ఓ నాదా, ఒక్క కొడుకన్న లేక పాయే ఓ నాదా,
అమ్మాని పిలువనయ్యా ఓనారా, మనకు ఆడి పిల్లలు లేరు ఓనారా, అయ్యో బాబంట విలువనారా ఓనారా, ఒక్క కొడుకన్న లేకబాయే ఓనారా,
ఈ ఎండు ఉండి ఎవరి పాలు ఓ నాదా, నాదా బంగారం ఉండి అందుకు ఓ నాదా,
ఇక ఎండు ఉండి ఎవరి పాలు ఓనారా, అయ్యో బంగారం ఉండి ఎందుకు ఓనారా,
ఇయ్య కట్టుకున్న అలవలయ్యా ఓ నాదా,
నీ కట్టుకున్నారు వలయ్యా ఓనారా,
ఈ ఎట్టి సాకారి పాలు ఓ నాదా,
అయ్యో ఎట్టింత గారి పాలు ఓనారా,
నా దాచుకున్నదనా ఉంటే ఓ నాదా,
అయ్యో దాచుకున్న ధనం ఉంటే ఓనారా,
ధరణి దేవాత పాలు ఓ నాదా,
అయ్యో ధరణి దేవాత పాలు ఓనారా,
నాదా
అరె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 .
ఓ నాదా,
నా నాదరావు ప్రాణారా ఓనారా,
అయ్య నాదరవు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణారా ఓనారా,
అయ్యా ఏడేడు మేడలోనా ఓ నాదా,
అయ్యో ఏడేడు మేడలోనా ఓనారా,
నన్ను అమ్మాని పిలుస్తాకు ఓ నాదా,
అయ్యో అమ్మాని పిలుచు నాకు నాదా,
ఒక్క ఆడి వీళ్ళన్న లేదు ఓ నాదా.
ఒక ఆడపిల్ల లేదు ఓ నాదా,
నేను ఇల్లలికి ముగ్గు పెడితే ఓ నాదా,
నేను ఇల్లు ముగ్గు పెడితే ఓ నాదా,
నాద ముగ్గు మలప ముద్దు బాలా ఓ నాదా,
అయ్యా ముగ్గు మరమ ముద్దు వారా ఓ నాదా,
నాదా మన ఇంట్లో లేదు నాదా ఓ నాదా.
అయ్యో మన ఇంట్లో లేదు నాదా ఓ నాదా.
ఓనాద ఓనాదా పుణ్యవాది పురుషుడా పూసల్ల దారమ తలపైన కొడుకు మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమా. నాదా కోట్ల సిరివంత ఉన్న కొంపల్లో ఉంటది గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వన్న ఎంట రాదయ్యా. వయసునాడు సంపాదించిన ధనమన్న ఉండన్నాడు, వయసునాడు కట్టిన ఇల్లన్న ఉండన్నాడు, వయసునాడు పుట్టిన పిల్లలన్న ఉండన్నన్నారు నాదా. నాదా నీకు నాకు లగ్గమాయి ఓ నాదా,
ఇక నీకు నాకు లెక్కమాయి ఓ నాదా,
ఇయ బావున పన్నెండు ఏళ్ళు ఓ నాదా,
అరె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 .
పావున పన్నెండు ఏళ్ళు ఓ నాదా,
నాదా ఏళ్ళన్న గడిసనాదా ఓ నాదా.
అయ్యో ఎల్లల్ల కడతనాదా ఓ నాదా.
మన కడుపు లోపల అమ్మని విలువ నాడి విల్లలేరు, బాపని విలువ మగ బాలలేరు నాదా. ఇప్పటికప్పటికంటరవ్వలాలా లోకం మీన లంగైన దొంగైనా ఓ కొడుకు ఉండన్నాడ, ఎడ్డిదైన గుడ్డిదైనా ఒక బిడ్డ ఉండాలని అన్నారయ్యా. కొడుకు లంగ దొంగ ఎంత దూరాన ఉన్నా తల్లిదండ్రి మరణమైతే కొడుకత్తి తరమంగ దానం చేసుకుంటాడాట. మంచాల వడనాడు బుక్కడన్నం పెట్టినోడు కొడుకు, సచ్చిన నాడు తలకోరిం పెట్టి పదకొండవ రోజున పండగ చేసుకున్నోడు కొడుకు నాదా. ఇయ్య గట్ల మనకు నాదా ఒక్క కొడుకు లేడు, ఇయ్య కొడుకులు లేకున్నా ఒక్క బిడ్డ నాదా ఇయ్య మనకున్నా గాని రేపు రేపటి కల్లా మనిషి అన్న తనముకు మనము నిత్యము లేదు.
ఇక గట్ల మనకు నాదా, ఇక ఒక కొడుకు లేదు, ఇక కొడుకులు లేకున్నా ఒక బిడ్డ నాదా మనకున్నా గాని ఇక రేపు రేపటి కల్లా
ఇవల్ల ఇంట్లో తెల్లారితే మంట్లే జరిగింది ఎవరైనా చెప్పుతారు గాని జరగబోయేది ఏ మానవుడు చెప్పలేడు. ఇక రేపు రేపటి కల్లా మన కర్మ తక్కువాయి, ఇక మనము కాలం వేస్తే
ఇక రేపు రేపటి కల్లా మన కర్మ తక్కువాయి, ఇక మనం కాలం చేస్తే
అవ్వయ్య మరణమైన మాట ఆడి విల్లలకేరు పడితే ఆ బిడ్డలు ఏ ఊళ్ళో ఉన్నా, ఏ పల్లెలోన ఉన్నా, ఏ పట్నంలో ఉన్నా అయ్యో మా తల్లి మరణమైంది, మా తండ్రి మరణమైండా అని ఏ సేన్లల్లో ఉన్నా, ఏ సెలకల్లో ఉన్నా సేనక సెలకనక తలపనక తాళవనక చేతులున్న పని చేతులు విడిచిపెట్టి ఇక ఏడువాడాలెల్లా ఏడ్చుకుంటానాదా బిడ్డలల్లి వచ్చి ఏడవోతివి అమ్మా, ఏడవోతిరి నానా, ముల్లడు వేముల్లా మమ్మలగన్నావమ్మా, బండడు బొక్కల్లా మమ్మలగన్నారు నానా, కనీకాకుల పాలు మొదలయ్యేసి నారా, నా తల్లిగారి తోవా బంధు పెట్టినారా, ఓ అంట బిడ్డలు ఇయ ఉర్ర సాగిన నాదా, సచ్చినా మన దీవి స్వర్గమందు నాదా, ఆడి విల్లాలేడితే అందరెడతారు నాదా.
ఏడు వాడాలెల్లా ఏడ్చుకుంటారా బిడ్డలెల్లి వచ్చి ఏడవోతి అమ్మ ఏడవోతి నానా, గుల్లెడు వేముల్లా ఇక మమ్మల్ని కన్నావమ్మ, ఇక బండడు కల్లా మమ్మల్ని నానా ఇక కనీ కాకుల వాడు ఇక మమ్మల్ని రారా నా తల్లి గారి తవ్వ ఇక బంధు పెట్టి రారా ఇక ఓంట బిడ్డలు ఇక సాగినారా సత్యనామర జీవి ఇక స్వర్గమందురారా ఇక ఆడివిల్లాలేటే అందరేంటారా.
ఆడళ్ళ తోట చుట్టిరికం, ఆడళ్ళ తోట బంధుత్వము, ఆడళ్ళ తోట బలగం, ఆడళ్ళ తోట వియ్యం, ఆడళ్ళ తోట కయ్యమంటారు నాదా. ఆడివిల్ల లేని సాగు దావరాదాట, కర్తివాడు లేని సీత ఏ రాదు, సొన్నాయి లేని పెళ్లి ఏ రాదు, సుది లేని కథ చెప్పరాదు, గతి లేని సంసారం ఏ రాదంటారు నాదా. కొడుకుల గణాల కోరిక తీరాల, బిడ్డల గణాల పేరు ప్రఖ్యాతి వందన్న అన్నారు నాదా. ఈ ఊరు విడిచిపెట్టి పరాయి ఊరు పోతే ఆవులు అడగరు, గోగులు అడగరు, ఎండ అడగరు, బంగారం అడగరయ్యా. నాద కొడుకులు బిడ్డాలి అందారంటారా, అయ్యా బాకి మనకు లేదు ఓ నాదా,
ఇక కొడుకుల బిడ్డలు అన్నారంటారా? అయ్యో గావాకి మనకు లేదు ఓ నానా,
నాదా బాకి మనకు లేదు ఓ నాదా.
అయ్యో గావాకి మనకు లేదు ఓ నానా.
ఇక నేనేం చెయ్యాలే, నేనే పోవాలే,
నేను చెయ్యాలే, నేను పోవాలే.
ఇక ఎక్కడి బలాలు నాకే వచ్చేనా,
అయ్యో ఎక్కడి బాణాలో నగరం వచ్చేనా,
ఇక ఎక్కడి బలాలు నాకల వచ్చేనా, ఇక ఎక్కడి శరాలు నాకు వచ్చేనా, ఇక ఎక్కడి శరాలు నాకు వచ్చేనా.
అయ్యో ఎక్కడి బాణాలో నగరం వచ్చేనా, ఎక్కడి బాణాలో నగరం వచ్చేనా, ఎక్కడి బాణాలో నగరం వచ్చేనా.
నా బామరావు చిన్నదానా నా భార్య,
నా బాణం నిల్లుదానా నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య.
ఓ బామ విజయ దేవి, కొడుకులు లేక నేను కొంత బాధపడుతున్నా, బిడ్డలు లేక బాధపడుతున్నా అంటున్నావు.
ఆ ఆ
లోకం మీద అందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా, అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా?
ఆ
పుట్టుగొడ్డోళ్ళు ఈ భూ ప్రపంచం మీద ఎందరు బతుకుతలేరు బామ. రేపు విధి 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 పెద్ద మనుషులమై మంచం లోపల పడి మనం చచ్చిపోతే, పిల్లి చచ్చిపోతే గోడవతల వారేసినట్టు మన ఇంటి ముంగట పీడిగల తప్ప పిల్లలు ఎవరుండరు నా దాని కలకల కలకల కన్నీరు పెడుతున్నావు. నువ్వు బాధపడకు. మన ఎండి తిన్నోళ్ళే మనల్ని ఎత్తుకపోతారు, మన బంగారం తిన్నోళ్ళే బయట ఎత్తారు, మన సొమ్ము తిన్నోళ్ళే మనం నలుచుకుంటారు. నువ్వు పిలగన్లు లేరన్న బాధ పెట్టుకోకే ఓ విజయ దేవి. అయ్యో గోసా
ప్రజలు మన కొడుకులు అంటన్నావు నాద, ప్రజలు మన బిడ్డలు అంటన్నావయ్యా. గా లోకం మన కొడుకులు ఎట్లయితారు నాదో నాదా.
కాదా? ఏ
లోకం మన బిడ్డలు ఎట్లయితారయ్యా? పరాయోని సేనుల పది పుట్లు పడితే మనకేమొస్తది?
హా
మన సేను లోపల కుంచెడు వడినా ముద్దు, ఇరుస వడినా ముద్దు. అక్క పిల్లలు అక్కరకు రారు, సెల్ల పిల్లలు చేతికి రారు, పరాయి పిల్లలకు గాజులు పెడితే పైకాలు సేట్ అంటారు నాదా.
ఆ
తన సేను వండాల, తన గుమ్మి నిండాల, తన కడుపు వండాల, తన ఒడి నిండాల గాని ఒగల పిల్లలు మన పిల్లలు ఎట్లయితారయ్యా ఓ ప్రాణనాదా?
వద్దే నా మాట విను అంటన్నా.
నువ్వే నా మాట విని సెలవు పెట్టు.
హా
ఏ గుళ్ళనన్న పూజలు చేసి ఇక్కడ కోదండ రామాలయం కడికన్నా పోయి నేను కొడుకుల బిడ్డల వరం తెచ్చుకుంటా.
హా పోయి ఆహా నేను వద్దు అంటన్నా.
నేను కావాలను అంటన్నా.
నీ భర్తని చెప్తాను నా మాట విను,
నీ భార్యని చెప్తాను నా మాట విను, నీ పెళ్ళాన్ని చెప్తాను నా మాట విను.
నీ మొగన్ని చెప్తాను. ఏందే ఇది మొగని మీదకి గిట్ల గిట్ల మర్రి మరి మారేసి మారేసి చూసుకుంటూ ఇక తాళ ఆడిదా నేను
అచ్చుడే తగ్గేదే లేదు ఇక, తగ్గ తగ్గ.
హగ్గవా. అయినా భార్య అనేది ఎట్లుండాలి?
ఆ ఎట్లుండాలి?
బండి కట్టి ముల్లి కట్ట పట్టుకొని పగ్గాలు చేత పడితే ఎడ్డెట్ల గత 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 అనుకుతాయో, ఇంటి ముంగడికి మొగడొచ్చే వరకు ఇంట్లో పెన్నం గట్ల గత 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 వరకాలా.
అంత సీన్ లేదురా చిన్న.
ఎందుకురా పెదనాయన?
ఆ ఎట్లున్నాయి ఆ బండ్లు ఉన్నాయి ఎవరు అంటారు అయ్యారు రేపు.
అంతేనా?
అన్ని ట్రాక్టర్లే అన్ని హార్వెస్టర్లు అయిపోయినాయి.
ఆహా
అంత తిరమర అయిపోయింది. అలాగే మనం భయపడవుతుంది.
ఆ ఎందుకు వాళ్ళకెందుకు భయపడడు?
ఏమన్నా అంటే ఆధార్ కార్డు ఉంటే అయిపోయి అంటారు.
ఓరి నీ ఆధార్ కార్డు పాడుగాను, మనకు లేదు ఆరా ఆధార్ కార్డు.
ఇంకేం పని చేస్తుంది? బియ్యం పోసినప్పుడు తప్ప ఏం పని చేస్తలేదు అది.
ఆ మన వాళ్ళది
వాళ్ళది ఏ ఏటీఎం లెక్క అయిపోయింది. ఇప్పుడు అంటే ఇప్పుడు పోయి బస్సు ఎక్కుతుంది, ఆధార్ ఇక్కడ పడుతుంది.
అవు
ఏ ఆధార్ కార్డేనా పైసలు ఏమన్నా పైసలు పట్టుకొని పోయేది ఉందా?
ఫ్రీ బస్సు.
ఫ్రీయేనా బస్సు?
మనం పోవన్నంటే ఆస్తులు అమ్ముకున్నదారు.
ఏ మరి నీకు వెయ్యి రెండు వేలు అయినా సరిపోవు.
అంతేనా? ఏయ్ నా మాట అసలుకైనా?
ఏ
పోకు
అసలే వినా, నువ్వు నాకు సెలవు పెడితే ఏ గుళ్ళనన్న పూజలు చేసి తప్పకుండా సంతాన ఫలము తెచ్చుకుంటా.
హా
నువ్వు కాదనలేదని అన్నట్టయితే నేను లేసేది లేదు, వంట చేసేది లేదు, నీకు పెట్టేది లేదు, నేను తినేది లేదు.
హా హా
శివ పూజ సిందైన నమస్తే, మరి పూజ మన్నైన నమస్తే, ఏది ఏమైనా మంచిదే.
హా
ఈ రత్నాపూరుల్లో నీకు నాకు విడాకులైనా మంచిదే.
ఓరి నీ పని పాడుగాని ఇక్కడ దాకా తీసుకొని వచ్చి నీకు ఇడిపోయాను అన్నాను నిన్ను.
ఆ ఇస్తావా నాకు ఇస్తావా అంటావా?
సరే మరి నా సరే నాకు ఇడిపోయాదం ఇచ్చి మరి ఎవరిని చేసుకుంటావు?
నీకు ఇడిపోయేది ఇస్తా, మేకల బక్కాకు పోతా.
దగ్గరనే చూసుకున్నాను పో.
ఇక మంచిగానే చూసుకున్నావు దగ్గర.
ఉన్నా మంచిగా ఉన్నాడు ఒక్క తీరుగా, వెళ్తలేడు బలతలేడు, గట్టే ఉంటాండి ఎప్పుడు చూసినా.
అంతేనా?
ఆ
నా మాట నువ్వు ఎప్పుడు ఏదో నీ ఎప్పుడు నేను రావన్నంటే నా తరం కాదమ్మా.
ఎందుకోసం
ఎందుకోసం అంటే జంగలికి పులుంటేనే జంగలి దక్కుతుంది, రాజ్యానికి రాజుంటేనే రాజ్యం మంచిగా ఉంటది. ఊరన్నప్పుడు ఊళ్ళో ఇద్దరు పుణ్యాతులుంటేనే ఊరంతా చల్లగా ఉంటది. రాజు లేకపోతే రండ రాజ్యం అంటారు, దొంగ దేశం అంటారు. నీ ఎంబడి రావన్నంటే నా తరము కాదు. ఏడుగురు దాసులను ఎంబడి పెట్టుకొని భగవంతుని పూజలు చేయవాని భార్యకు మతుల్ల మతులు కుతుళ్ళ కుతులు చెప్పుకొని ఆగో కచేరి కాడికెళ్ళిపోయి రాజ్య పరిపాలన చేస్తున్నాడు కరుణాకర మహారాజు. ఎట్లా పోతున్నాడు ఆడికెళ్ళి ఆ రాజు నా రామావో నా దేవావో. ఏయ్ ఏయ్ ఆడికెళ్ళి ఆ రాజు నా రామావో నా దేవావో. ఏయ్ నాకు బయలుదేరే నా రామావో నా దేవావో. ఏయ్ దొర బయలుదేరే నా రామావో నా దేవావో. వాడవాడలల్లేనా నా రామావో నా దేవావో. భోగమాడలల్లేనా నా రామావో నా దేవావో. ఏం కొట్టు కావడి దాటే నా రామావో నా దేవావో. కచీరు వేడికెళ్ళిపోయి రాజ్యమేరుతున్నాడు కరుణాకర మహారాజు.
భర్తను ఒప్పించింది, మెప్పించింది, రాయటువంటి భర్తను ఉత్తగానే లక్కోలు కరిగించింది. ఇదెక్కడ చిత్రమగని ఆడళ్ళు మాట్లాడితే సిమెంట్ ఇటుకలతోటి గోడ పెట్టినట్టు గిట్ల బలంగా ఉంటదట. ఇక మొగళ్ళు మాట్లాడితే నుల్లో నొగ్గుల్లో అది ఈత కమ్మలతోటి దడిగట్టినట్టేనే నా తల్లులాలా. బామా నీ మాటే నా మాట నన్నడు. పృథివీన ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి పుత్ర సంతాన ఫలము తెచ్చుకోవమ్మా. మొక్కంగా మొక్కంగా మోక్షము, పాడంగ పాడంగ పాట, నోమంగ నోమంగ పుణ్యము అని భార్యకు సెలవు పెట్టిండు. గతిలేని సంసారం అంటే ఎయ్యవచ్చు కాని శృతిగలవని సంసారం గడి అంటూ ఎయ్యలేము. గతి లేని సంసారం అంటే ఆ పూటకు బియ్యం లేవనుకో పక్కింటి పోయి సోడో తవ్వడ తెచ్చుకొని ఆ పూట ఎల్లబోసుకోవచ్చు.
అవును.
శృతిగలవని సంసారం అంటే భర్తోటంటే భార్యోటంటే ఇద్దరు పొత్తుల సంసారం ఇత్తుల్లారం అవుతుంది.
ఇక నా భర్త నాకు సెలవు పెట్టిండా అని పవనాల లోపల తడిబెడి తడిబెడి స్నానం చేసి తడి వస్త్రం విడిసి పడి వస్త్రం కట్టి మాందోలపడి చీరే మడవలి మిరియగట్టి కుదురు బొమ్మల్ల కుంకుమ బొట్టు పెట్టి భారీ బొమ్మల్ల బంగారు బొట్టు పెట్టి అన్ని సొమ్ములు పెట్టి అద్దములు చూసి అద్దముల సూత్రసారి పేరు మెడలు ధరించుకొని రాజులు మెచ్చేది రేఖ దొరుకోని భగవంతుని మెచ్చిన బట్ట కట్టుకొని ఇళ్ళల్ల ధనమంత బండ్లల్లో పోసుకొని పూజా సమాన పట్టుకొని పూలు పత్రి పట్టుకొని ఒంటరిగా నేనెట్లా పోవాలి?
హా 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 హా
రాజు కింద మంత్రులు ఉంటారాట, దొరసాని కింద దాసికాంతలు ఉంటారాట, ఏడుగురు దాసుల్లో తోలుకొని పోతానా అని అమ్మా దాసిలాలా, అమ్మా దాసి,
హా హా ఓ ఓ ఓ ఓ అంటారా?
ఎక్కడ కూర్చున్నవే? ఇంట్లో కూర్చున్నావా? ఓపెన్ కాస్ట్ బాయిలో కూర్చున్నావా?
ఏంటమ్మా పిలువబడితివి?
అబ్బా దాసి, ఇదివరదాకా ఎటువైనవే?
ఓ నేనా దొరసాని?
ఆ ఎటువైనవు?
నా పేరు లేదా అమ్మ? దాసి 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 అని.
దాసి దాసిని దాసనపోతే ఏమంటారే?
అయ్యో నా పేరు లేదా అమ్మ? పేరు పెట్టి పిలవాలవ్వా?
నీ పేరేం పేరమ్మా?
నా పేరు నీకు ఎరగలేదా?
నీ పేరు ఇంకా నాకు తెలియదు, పదిహేను ఏళ్ళ పొద్దుకు ఇంకా తెలియదు.
నీ పాపం పాడు, నా పేరు నీకు ఎరగలేదా అమ్మా?
తెలియదు. ఏం పేరే?
నా పేరా అందాల తార మందార బాల చక్కని సుక్క జిలేబి మొక్క లోకానికి ఇష్టమైన ఆర్తి అగర్వాల్ అమిష్కా పటేల్ సమంత కాజాల్ ఇలియా బిత్తిర్రాను.
ఆ దీని పేరు ఇదేం పేరే? తెలంగాణ ఎక్స్ప్రెస్ వినట్టు పోతుంది నీ పేరు.
నీ పేరు బాగా గంత పొడుగుంటా అది మళ్ళొకసారి చెప్పా.
ఏం చేయాలో నాకు గిసొంటి పేరు పెట్టిర్రు బాబు.
ఏ అర్థం కాలే, మళ్ళొకసారి చెప్పు.
వన్స్ మోర్ మళ్ళొక్కసారా వార్తలేని సార్ అత్తయ్యరా?
ఒక్కసారి వస్తాయి, ముఖ్యాంశాలు వస్తాయి.
మళ్ళ మళ్ళీ అత్తయ్య ముఖ్య విషయాలా ఇక చెప్తారు.
చెప్పు.
అందాల తార మందార బాల సక్కని సుక్క జిలేబి ముక్క లోకానికి ఇష్టమైన ఆర్తి అగర్వాల్ అమిష్కా పటేల్ సమంత కాజాల్ ఇలియా బిత్తిర్రాను అంటారు.
ఓ నీ పేరు ఇంతకు బిత్తిర్రానేనా?
ఆ బిత్తిర్రాను
నీ బిత్తిర్రా కనుక గీత పొడిగి ఎందుకే?
బిత్తిరి బియ్యం ఎత్తనాడ సిబ్బి లేక దబ్బెడైందట. చూసుకొని వేసుకోవాలి.
చూసుకొని వేసుకోవాలి.
ఏందమ్మా పిలవడుతుంది?